చందుర్తి మండలంలో ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని మాజీ ఎంపీపీ రైతు సంఘ మండల అధ్యక్షులు చిలుక పెంటయ్య అన్నారు. రైతులు వరి ధాన్యం కోసి రెండు నెలలు గడిచినా కానీ ఇప్పటివరకు కొనుగోలు చేయలేదని మహిళా రైతు మార్త లక్ష్మి తహసీల్దార్ కార్యాలయం ముందు తడిసిన ధాన్యంతో ఆవేదన వ్యక్తం చేసింది. వడ్లు కోసిన వెంటనే తన పొలం వద్దనే మ్యాచర్ వచ్చిందని లక్ష్మి చెప్పింది. తన వడ్లను ఐకేపీ సెంటర్లో పోసి కొనుగోలు చేయమని ఎన్నిసార్లు బతిమాలినా పెడచెవిన పెట్టారని తన గోను వెళ్లబుచ్చింది. వరి ధాన్యాన్ని దళారులకు అమ్ముకుంటే నష్టపోతామని తెలిసి ఐకేపీ సెంటర్ల ద్వారా వడ్లు విక్రయిస్తే ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర వస్తుందని అనుకోని ఐకేపీ సెంటర్లో ధాన్యం పోస్తే నోట్లో మన్ను తప్ప ఇంకేమీ మిగలలేదని మహిళా రైతు ఆవేదన వ్యక్తం చేసింది. ఎన్నిసార్లు ఐకేపీ అధికారుల చుట్టూ తిరిగినా ప్రయోజనం లేదని కల్లబుల్లి మాటలు చెప్పి రోజులు గడిపారని, ఈ అకాల వర్షాల ద్వారా సుమారు పది క్వింటాల ధాన్యం మొలకెత్తిందని, ఈ మొలకెత్తిన ధాన్యానికి నష్టపరిహారం ఎవరు అందిస్తారని వాపోయారు. ఐకేపీ సెంటర్ల ద్వారా కొనుగోలు చేయడం వద్దు, సొసైటీ ముద్దు అని రైతులు తహసీల్దార్ శ్రీనివాస్ కి వినతి పత్రం అందించారు.
నేను ఇప్పుడు మాట్లాడతా వాళ్ళతో
ఉత్తరం ఇచ్చిన నాలుగు ప్రజావాణిలో ఇచ్చిన, కలెక్టర్కి ఇచ్చిన, ఎమ్మెల్యేకి ఇచ్చిన. ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను, మీకు వ్యతిరేకంగా మాట్లాడతాం. మీకు కాలు పట్టుకుని రైతుల పక్షాన.
కాళ్ళు అవసరం లేదు, నాకు ఎందుకు నా కాళ్ళు పట్టుకోవాలి?
మరి దేనికి ఇంకా మరి ఎందుకు ఐకేపీ సెంటర్ ఎందుకు తెచ్చిర్రు?
నేను మా
ఐకేపీ సెంటర్ ఎందుకు తెచ్చిర్రు? ఎన్నెల్లి రైతులు రాత్రి నాలుగు గంటలు తోలుకొచ్చిర్రు. మేము ఎంఆర్ ఎస్ఐ సార్ ఇదంతా పరిస్థితులు మధ్య రైతులం సార్ అలా అని అంటే సార్ కూడా నేను మాట్లాడి పంపించిన తప్ప నేను ఏమన్నా అనేది. అంటే మీ దగ్గరకైతే మీకు ఒక ఎంఆర్ఓ మీకు రెస్పాన్స్ కూడా ఆ పోలీస్ స్టేషన్కి ఎట్లా ఇచ్చారు? మీరు పిలిచి అడుగురు. ఇప్పుడు ఇప్పుడు నిలిచి అడగాలి.
నేను మాట్లాడతా, ఇగో నేను వాళ్ళ నేను కాల్ చేస్తాను, ఇగో నేను పిలిపించి మాట్లాడతా, ఏంటిదో సమస్యను మాట్లాడదాం, దాన్ని సామరస్యంగా దాన్ని పరిష్కరిస్తాం.
పోలీస్ స్టేషన్ తరకస్తా అంత ధైర్యం వాళ్ళకు. వడ్డు జోకమంటిగో సతీష్ మీద ఆయన ఊకే అడుగుతున్నారు.
అది
ఇటువంటి ఇటువంటి చేసింది
ఇప్పుడు ఇప్పుడు మీరు వస్తే ఎంఆర్ఓ గారు స్పందిస్తారా లేదా?
సార్.
మేము మాట్లాడుతున్నాం లేదు,
మాకు ఐకేపీ సెంటర్ వద్దు, మీరు రాతపూర్వకంగా ప్రభుత్వం తెలియజెప్పుడు ఐకేపీ సెంటర్ వద్దు ఇక్కడ.
సరే రాసి పంపిద్దాం, మీరు రిటర్న్ ఇచ్చేది అదే అదే మీరు రిటర్న్ గా రాతపూర్వకంగా రాతపూర్వకంగా రాసిస్తే
దేని అది దేని మీద కంప్లైంట్ చేసినాం సార్? రైతులను రెచ్చగొట్టడానికి మాట్లాడారు తను.
ఎవరు మాట్లాడారు, ఏమని మాట్లాడారు, మరి ఏం ఏమన్నా ఉందా?
మేము ఆ, ఆ?
రెచ్చగొట్టినాకంటే ఏం మాట్లాడారు? మరి అయిపోయింది కదా. ఇప్పుడు మీ సమస్య ఏంది? వడ్లు కొనకపోతే.
అక్కడ దాకా ఉన్నాయి వడ్లు అవన్నీ మొత్తం.
ఎన్ని రోజులు అవుతుందమ్మా మీరు పోసిందా?
పదిహేను రోజులు అవుతుంది. ఎట్లా బతుకుడు ఇక మేము? ఎట్లా వడ్లు వస్తున్నాయి ఆడ కష్టపడితే తొవ్వలు సాపు లేక, మన్ను లేక, మసాలా లేక ఇదంతా ఇవన్నీ
ఇక పోయేటి పోని నాలుగైదు సంచులు అందులో ఇస్తారో లేని మనకు కానీ మళ్ళీ వర్షం వచ్చేటట్టే ఉంది. ఈ జో
మాకు ఈ కాంగ్రెస్ వచ్చి నుంచి ఏం చేస్తుంది? చెప్ప చెప్పకుంటే మంచిగా ఉండు కదా వడ్లు. ఈ వడ్లు కాంగ్రెస్ వచ్చి నుంచి వడ్లు కొనక మన్ను కొనక ఇదంతా బాగోతం చేస్తుండే ఎందుకు?
పదిహేను రోజులు అయింది వరి కోసి.
ఇద్దరం సేమ్ అట్లనే కోసినాం. వాళ్ళే చేసిర్రు, ఇక జోకుతాం ఆగ జోకుతాం అన్నారు. సేను విన్నే మ్యాచర్ వచ్చినాయి. రమ్మంటే అచ్చులు లేదు, సూసులు లేదు. జోకుతున్నాం అనుడు, ఎక్కడో జోకుడు, ఎవలో జోకుడు. ఒక ట్రాక్టర్ కోసి పది ఎకరాల పొలాన్ని ఇత్తుర్రు సారు. ఒక్క ట్రాక్టర్ వడ్లు పోసి లైన్ రాపించుకొని పది ఎకరాలే ఇచ్చిర్రు. అట్లా కొడతలేవు. మా ఎకరం ఉన్నోళ్ళే ఈయనే, రెండు ఎకరాలు ఉన్నోళ్ళే ఈయనే ఉన్నాయి. మేము మొత్తం నష్టపోయినాం. మొలకలు వచ్చినాయి, రెండు మూడు సార్లు అటు పోసినాం ఇటు పోసినాం. మాకు ఎంత ఇబ్బంది అయింది సారు. ఏ ఏం చేయమంటారు మమ్మల్ని? మొత్తం మా ఇయ్యాల జోకిర్రు, బలమిటికి నెల పదిహేను రోజులకు జోకిర్రు. ఒక్క ట్రాక్టర్ ఒక్క ట్రాక్టర్ పోసి పేరు రాపించుకొని పది ఎకరాల పొలం వడ్లు ఇచ్చిర్రు. లోడ్ అడ్లు ఇచ్చిర్రు ఒక్కొక్కళ్ళను. మేమేం చేస్తాం వాళ్ళను? అది అది కరెక్టేనా? ఒక్క ట్రాక్టర్ పోసి పేరు రాపించుకొని ఇచ్చుడు కరెక్టేనా అది? ఇక చిన్న రెండు ట్రాక్టర్లు మూడు ట్రాక్టర్లు వెళ్ళిన వాళ్ళు ఏడపోవాలి? లైన్ లైనే అన్నారు. లైన్ ఏది ఏది లేదు, లైన్ లేదు, ఏది లేదు, పాలు లేదు. ఎటు ఎటు జోకటోళ్ళు అటు జోకుతుర్రు, ఎవరికి చుట్టాలు ఉన్నోళ్ళు వాళ్ళకే జోకుతుర్రు. ఏ లైన్ నడుతుందో మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. వర్షం కొట్టింది, మా మా నుంచి అయితే లేదు. నేర్పే మందని నేర్పినాం. మా సంచులు పోయినాయి, మా చేపలు పోయినాయి, మొత్తం మా అంగడంగడ అయింది పరిస్థితి. మా పరిస్థితి ఏందో మీరే పరిష్కారం చేయండి. తెచ్చి అక్కడ పోయి పోతాం, ఎంఆర్ఓ ఆఫీస్ కాడ పోతాం. నష్టపరిహారం చెల్లియండి మా ఇద్దరికి.
వరి కోసి ఏప్రిల్ ఇరవై ఎనిమిది నాడు స్టార్ట్ చేసి వరి కోసినాం. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇంకా వడ్లు కొనుగోలు చేయలేరు. ఇప్పుడు వర్షాలు పడడం వల్ల మొత్తం మొలకెత్తి మొత్తం వడ్లన్నీ మొలకలు వచ్చిపోయినాయి. ఇంకా కూడా నిర్లక్ష్యంగానే ఉంటుర్రు. లారీలు వస్తలేవు, అన్ని మొలకలు వస్తున్నాయి. ఇంకా కూడా కొనుగోలు చేయాలి తొందరగా అని చెప్పేసి ఇలా ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి మొలకలు ఇక్కడ పోసి మేము వాళ్ళకు తెలియాలని ఇక్కడ పోయి పోసి చెప్పడం జరుగుతుంది.
మండల కేంద్రంలో రైతులందరికీ నమస్కారములు. మీరు లైవ్లో చూస్తున్న ఈ పరిస్థితి. నేను చాలాసార్లు అధికారులతో జిల్లా కలెక్టర్ గారిని తొందర వడ్లు కొనాలని వారికి కూడా వినతి పత్రం ఇచ్చిన, స్థానిక ఎంఆర్ఓ గారు కూడా రెండు మూడు సార్లు గుర్తు చేసుకుంటూ ప్రకృతి కన్నెర్ర చేస్తుంది, అయ్యా ఈ వడ్లు తొందరగా జోకితే బాగుంటుంది, రైతులు కన్నీళ్లు పెడుతున్నారని చాలాసార్లు చెప్పినా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకున్నారు. చివరికి గత నాలుగు రోజుల క్రితం స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు విప్పు రాజకీయ నా సహచరుడు ఒక మిత్రుడుగా నేను తనకు కూడా నా బాధ రైతుల పక్షాన తెలియజేసిన, అయినా ప్రయోజనం లేదు. జిల్లా కలెక్టర్ గారు ఎలాంటి కటింగ్లు వద్దన్నారు, అయినా కటింగ్లు నడుస్తూనే ఉన్నాయి. సంచికి రెండు రూపాయలు దుర్మార్గం వసూలు చేద్దంటే రైతుల దగ్గర రెండు రూపాయలు వసూలు చేస్తుండ్రు. అదే రుద్రంగిలో ఎలాంటి రెండు రూపాయలు లేవు.
తూకం వేయడం లోపల కరెక్ట్ వేస్తుండ్రు. అదే పక్కన కోనరావుపేట కానీ ఇలా మేడిపల్లి కానీ కేవలం ఎందుకు వచ్చింది చందుర్తికి మాయరోగం ఎందుకు వచ్చిందో నాకు అర్థం. రైతు సోదరులారా, ఒక్కసారి మీ చేతులైతే దండం పెడుతున్నా, మీరు దీనికి మీ ఐక్యత లోపమే కారణం అని స్పష్టంగానే ఒప్పుకుంటున్నా. మీరు ఐక్యంగా రైతు నిలబడి మీరు ఒక అధికారిని ప్రశ్నించినప్పుడు ఇలాంటి పరిస్థితులు ఎదురుకాకుండా వడ్లు తుకలం వేయడం కానీ, అన్యాయంలో ఎదుర్కోవడం కానీ, ఈ కటింగ్లు కానీ అన్నిటికీ మంగళం పాడాలంటే రైతులు సోదరులు ఐక్యంగా ఉండాలి. అది మన లోపం అని మీకు తెలియజేస్తున్నా. నేను కూడా తహసీల్దార్ మన ఎంఆర్ఓ గారు కూడా చెప్పిన రెండు మూడు సార్లు, మీరు దీని మీద చర్యలు తీసుకోండి, పై అధికారులకు ఉత్తర్వులు వేయండి, ఎంఆర్ఓ గారు ఇప్పుడు స్వయంగా ఇవ్వలే కానీ రేపు కానీ స్థానిక శాసనసభ్యులు ఆశ్రమాస్ ఇంటికాడ కూర్చుండి ఈ రైతుల సమస్యలు చెప్పి మళ్ళీ రాబోయేలో జరగకుండా మళ్ళీ ఐకేపీ సెంటర్లు వద్దు, ఈ సహకార బ్యాంకే ముద్దు అని చెప్పి నేను నా రాజకీయ ఉన్నటువంటి మిత్రుడు, ఒక ప్రభుత్వంలో ఉన్నత స్థాయి ఉన్నటువంటి ఆశ్రమంతో తప్పకుండా రైతులను తీసుకెళ్ళి మాట్లాడి మళ్ళీ రాబోయే రోజుల్లో ఇటువంటి సమస్య ఉత్పన్నం కాకుండా ప్రయత్నం చేస్తాను. ఒక రైతు సంఘం అధ్యక్షుడిగా నేను మీకు తెలియజేస్తున్నా. జై జవాన్, జై కిసాన్.